ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. యెషయా గ్రంథం ముప్పైవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. యెషయా గ్రంథం ముప్పైవ అధ్యాయం. ఈ అధ్యాయంలో యూదా ప్రజల యొక్క అతిక్రమము, వారికి దేవుడు విధించిన శిక్ష ప్రాముఖ్యంగా మనం చూడవచ్చు. మొదటి పదకొండు వచనాల్లో యూదా వారి యొక్క పాపాన్ని మనం చూసాం. పన్నెండవ వచనం నుంచి మనం ధ్యానం చేసుకుందాం. యూదా వారు చేసినటువంటి పాపానికి, ఆ దోషానికి తగినటువంటి శిక్షను మనం చూస్తాం. పన్నెండవ వచనం చదువుదాం. అందుచేతను ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు ఎలాగో సెలవిచ్చుచున్నాడు, మీరు ఈ వాక్యము వద్దని త్రోసివేసి బలత్కారమును కృత్రిమ కృత్రిమమును నమ్ముకొని అట్టి వాటిని ఆధారము చేసుకుంటిరి గనుక ఈ దోషము మీకు ఎత్తైన గోడ నుండి పడ జోగి పడబోచున్న గోడ అండవలె అగును. అది ఒక్క క్షణంలోనే హఠాత్తుగా పడిపోవు. కుమ్మరి కుండ పగలగొట్టబడి పగలగొట్టబడినట్లు ఆయన ఏమీ విడిచిపెట్టగా దానిని పగలగొట్టు. పొయ్యిలోను నిప్పు తీయుటకు కానీ గుంటలోను నీళ్లు తీయుటకు కానీ దానిలో ఒక్క పెంకైనను దొరకదు. ప్రభును ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు నాకు యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, మీరు మరలి వచ్చి ఊరకుండుట వలన రక్షింపబడెదరు. మీరు ఊరకుండి నమ్ముకొనుట వలన మీకు బలము కలుగు. ఆయనను మీరు సమ్మతింపక అట్లు కాదు, మేము గుర్రములనెక్కి పారిపోదుమంటిరి. కాగా మీరు పారిపోవలసి వచ్చును. మేము ఒడిగల గుర్రములనెక్కి పోయేదమంటిరే. కాగా మిమ్మల్ని తరుమువారు ఒడిగలవారుగా ఉందురు. మీరు పర్వతం మీద నుండి కొయ్యవలను, కొండ మీద నుండి జెండా వలను అగు వరకు ఒకని గద్దింపునకు మీలో వెయ్యి మంది పారిపోయెదరు, ఐదుగురు గద్దింపునకు మీరు పారిపోయెదరు. పన్నెండవ వచనంలో ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు. పరిశుద్ధ దేవుడు సెలవిచ్చుచున్నాడు. పరిశుద్ధ దేవుడు అనే మాట ఈ గ్రంథంలో ముప్పై నాలుగు సార్లు రాయబడింది. అయితే దేవుని ప్రజలు అపవిత్రతను ఇష్టపడని దేవుని వాక్యాన్ని త్రోసివేశారు.
ఆయనకు అపవిత్రము అపవిత్రత ఏమాత్రం ఇష్టం ఉండదు. అపవిత్రతను ఇష్టపడినటువంటి దేవుని యొక్క వాక్యాన్ని వాళ్ళు త్రోసివేశారు. సమూయేలు మొదటి గ్రంథం పదిహేనవ అధ్యాయం ఇరవై ఆరో వచనం. అందుకు సమూయేలు, నీతో కూడా నేను తిరిగి రాను, నీవు యెహోవా ఆజ్ఞను విసర్జించితివి గనుక ఇశ్రాయేలీల మీద రాజుగా ఉండకుండా యెహోవా నిన్ను విసర్జించెను అని చెప్పి. ఇక్కడ సౌలు గురించి రాయబడిన మాట, నీవు యెహోవా ఆజ్ఞను విసర్జించితివి. దేవుడు సమూయేలు ద్వారా సౌలుతో, ఇదిగో ఇశ్రాయేలులకు నా జనుల మీద నిన్ను రాజుగా అభిషేకించుటకు నన్ను దేవుడు పంపించాడు, యెహోవా మాట విను. ఆయన ఏం చెప్తున్నాడంటే, అమాలేకీయులు ఇశ్రాయేలులకు చేసినది నాకు జ్ఞాపకమే. నా ప్రజలు ఐగుప్తుల నుంచి రాగానే అమాలేకీయులు వారికి విరోధులై మార్గమందు వారి మీదకి వచ్చారు కదా, కాబట్టి నీవు నీవు పోయి కనికరింపక అమాలేకీయులను హతము చేయుము. పురుషులు, స్త్రీలు, బాలురు, పిల్లలు, ఎద్దులు, గొర్రెలు, ఒంటెలు, గార్ధబోలు అన్నిటినీ హతము చేసి వారికి కలిగినదంతా బొత్తిగా పాడు చేసి అమాలేకీయులను నిర్మూలము చేయుమని చెప్పెను. అప్పుడు సౌలు జనులను పోగు చేసి రెండు లక్షల మంది కాలుబలం, యూదావారు పదివేల మంది ఉన్నారు. అప్పుడు అమాలేకీయుల పట్టణాల చొచ్చి వాళ్ళని వాళ్ళ మీద యుద్ధానికి వెళ్ళారు. అమాలేకీయుల రాజు అయినటువంటి సౌలు అమాలేకీయులను తరిమి హతం చేశాడు. రాజు అయినటువంటి అగగును ప్రాణంతో పట్టుకుని జనులందరినీ కత్తి చేత నిర్మూలన చేశాడు.
గొర్రెలు, ఎడ్లు, క్రొవ్విన గొర్రెలు మొదలైన వాటిలో మంచి వాటిని నిర్మూలన చేయకుండా పక్కకు తీసి పనికిరాని నీచి పశువులన్నిటిని నిర్మూలన చేశాడు. దేవుడు ఏం చెప్పాడో ఆ రీతిగా చేయలేదు. అందుకే సమూయేలు సౌలుతో అంటున్నాడు సౌలుతో అంటున్నాడు నీవు యెహోవా ఆజ్ఞను విసర్జించితివి. అంటే ఆయన చెప్పినట్టుగా చేయలేదు. ఆయన ఎలాగైతే చెప్పాడో అలాగే చేయాలి. పూర్తిగా బొత్తిగా నిర్మూలన చేయి అన్నాడు ప్రభు. కానీ సౌలు అలా చేయలేదు. దేవుని ఆజ్ఞ పూర్తిగా అతడు పాటించలేదు, ఆజ్ఞను విసర్జించాడు. సమూయేలు రెండవ గ్రంథం పన్నెండవ అధ్యాయం తొమ్మిది పది వచనాలు. నీవు యెహోవా మాటను తృణీకరించి ఆయన దృష్టికి చెడుతనము చేసితివేమి? ఏం చేశాడంట దావీదు? యెహోవా మాటను తృణీకరించాడు. దేవుణ్ణి లక్ష్యము చేయలేదు, దేవుణ్ణి లక్ష్యము చేయలేదు, చెడుతనము చేశాడు దావీదు. హిత్తీయుడగు ఉరియాను కత్తి చేత చంపించాడు. అతని భార్యను తన భార్యగా చేసుకున్నాడు. ఇక్కడ ఏమంటున్నాడంటే భక్తుడు, యెహోవా మాటను తృణీకరించి దేవుని లక్ష్యము చేయక, దేవుని లక్ష్యం చేయక. అందుకే సౌలు రాజుగా ఉండకుండా తీసేశాడు. దావీదు ఇంటి వారికి సదాకాలము యుద్ధము నిర్ణయించాడు. దావీదు ఇంటి వారికి సదాకాలము యుద్ధం. కాబట్టి వాక్యాన్ని త్రోసివేయడం అంటే దేవుణ్ణి త్రోసివేయడమే. లూకాసువార్త పదవ అధ్యాయం పదహారవ వచనం. మీ మాట వినువాడు నా మాట వినును, మిమ్మను నిరాకరించువాడు నన్ను నిరాకరించును, నన్ను నిరాకరించువాడు నన్ను పంపిన వానిని నిరాకరించును. మీ మాట వినేవాడు నా మాట వింటాడు. శిష్యులతో చెప్తున్నాడు ప్రభు ఇక్కడ.
మిమ్మల్ని నిరాకరించేవాడు నన్ను నిరాకరిస్తున్నాడు, నన్ను పంపిన వానిని కూడా నిరాకరిస్తున్నాడు. అంటే దేవుని వాక్యాన్ని త్రోసివేయడం అంటే దేవుని త్రోసివేయడమే, దేవుణ్ణి త్రోసివేయడం, దేవుని త్రోసివేయడం. మరి త్రోసివేసి, దేవుని వాక్యాన్ని త్రోసివేసి, వద్దని త్రోసేసి ఏం చేశారు వాళ్ళు? బలాత్కారాన్ని, కృత్రిమ కృత్రిమమును నమ్ముకున్నారు. అలాంటి వాటిని ఆధారం చేసుకున్నారు. బలాత్కారాన్ని నమ్మారు, కృత్రిమమును నమ్మారు. కీర్తనకారుడు యాభై రెండు ఏడులో, యాభై రెండవ కీర్తన ఏడవ వచనం, ఇదిగో దేవుని తనకు దుర్గముగా నుంచుకొనక తన ధన సమృద్ధి యందు నమ్మిక ఉంచి తన చేటును బలపరుచుకున్నవాడు వీడే అని చెప్పుకొనుచు వారిని చూచి నవ్వుదురు. కీడు చేసేవాడు, మోసం చేసేవాడు, మేలు కంటే కీడు చేయుట, నీతి పలుకుట కంటే అబద్ధం చెప్పుట ఇష్టమైనవాడు, కపటమైన నాలుక గలవాడు, అధికమైన నాశనకరమైన మాటలు పలికేవాడు, అలాంటి వాళ్లను దేవుడు అణగొడతాడు, వారి గుడారంలో నుండి పెళ్ళగొడతాడు, సజీవుల దేశంలో నుండి నిర్మూలన చేస్తాడు. అలాంటి వాడు దేవుణ్ణి తనకు దుర్గముగా ఉంచుకొనక తన ధన సమృద్ధి యందు నమ్మిక ఉంచి తన చేటును బలపరుచుకుంటాడు. కాబట్టి అలాంటి వాడిని దేవుడు శిక్షిస్తాడు. అలాంటి వాడిని చూసి జనులు నవ్వుతారు. యిర్మీయా గ్రంథం పదమూడో అధ్యాయం ఇరవై ఐదవ వచనం, నీవు అబద్ధమును నమ్ముకొనుచు నన్ను మరిచితివి గనుక ఇది నీకు వంతు, నా చేత నీకు కొలవబడిన భాగమని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఇశ్రాయేలుల గురించి మాట్లాడుతున్నాడు. వారు దేవుని విడిచిపెట్టేశారు, అబద్ధాన్ని నమ్ముకున్నారు, దేవుణ్ణి మరిచిపోయారు. అడవి గాలికి పొట్టు ఎగిరినట్టు దేవుడు ఇశ్రాయేల్ వారిని, యూదా వారిని చెదరగొట్టాడు. కారణం దేవుని మరిచటం వలన, అబద్ధాన్ని నమ్ముకోవడం వల్ల. ఇంకా మన భాగంలోకి వస్తే పదమూడవ వచనం, యూదా యొక్క దోషము, వారి అపనమ్మకత్వం ఎలా ఉంటుందో అక్కడ రాస్తున్నాడు. ఈ దోషము మీకు ఎత్తైన గోడ నుండి జోగి పడబోచున్న గోడ అండవలే ఉండును, అది ఒక్క క్షణంలోనే హఠాత్తుగా పడిపోవును. యూదా వారి యొక్క దోషము, అపనమ్మకత్వం ఎలా ఉందంటే, వారు గోడ నీడను ఆశ్రయించారు. గోడ నీడను ఆశ్రయించారు అంటే అన్యుల్ని ఆశ్రయించారు. గోడ మీద ఉన్నటువంటి అండ జారిందనుకోండి, అది హఠాత్తుగా ఒక్క క్షణంలోనే మీద పడుద్ది. జోగి పడిపోవచ్చున్నటువంటి గోడ అండ ఎలా అయితే ఒక్క క్షణంలో పడద్దో అలా అలాగ హఠాత్తుగా వాళ్ళు పడిపోతారు, హఠాత్తుగా నాశనం అవుతారు. సామెతల గ్రంథకర్త అంటాడు ఇరవై తొమ్మిది ఒకటిలో, ఎన్నిసార్లు గద్దించినను లోబడిన వాడు మరి తిరుగు లేకుండా హఠాత్తుగా నాశనం అవుతాడు. ఇంకా వాళ్ళు ఎలా ఉంటారంట, కుమ్మరివాడు కుండను ఏం చేస్తాడు? పగల కొడతాడు. అంటే కుమ్మరివాని యొక్క కుండ పగిలినప్పుడు ఎలా పగల కొడతాడంటే ఆయన ఏమీ విడువక దాన్ని పగల కొడతాడు. అంటే ఒక్క పెంకు కూడా పనికి రాకుండా పగల కొడతాడు అనమాట. ఇప్పుడు కుండ పగిలిందనుకోండి, పూర్వకాలంలో ఆ కుండ పెంకులతోనే నిప్పులు తీసుకుని వెళ్ళేవారు. గుంటలో ఉన్నటువంటి నీళ్లు ఆ పెంకుతోనే తోడేవారు. అసలు అలా కూడా పనికి రాకుండా ప్రభు వాళ్ళని నాశనం చేస్తాను అంటున్నాడు. కాబట్టి కుమ్మరివాని కుండ పగిలినప్పుడు ఒక్క పెంకు కూడా మిగలకుండా పగలగొట్టబడినట్లు వాళ్ళు నాశనం అవుతారు. కీర్తన రెండు తొమ్మిది, రెండవ కీర్తన తొమ్మిదవ వచనం. ఇనుప దండముతో నీ వారిని నలగొట్టదు, కుండను పగలగొట్టినట్లు వారిని ముక్క చెక్కలుగా పగలగొట్టదు. ఎవరి గురించి చెప్తున్నాడు ఈ మాట? భూరాజులు యెహోవాకు ఆయన అభిషిక్తునికి విరోధంగా నిలబడుతున్నారు. ఏలికలు ఏకీభవించి ఆలోచన చేస్తున్నారు. దేవునికి విరోధంగా నడుచుకునేవారు వారికి కలిగేటువంటి శిక్ష అన్నమాట. వారికి కలిగేటువంటి శిక్ష.
ఇర్మియా గ్రంథం ముప్పై క్షమించాలి ఇర్మియా గ్రంథం పంతొమ్మిది పదకొండు. సైన్యములకు అధిపతి యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, మరలా బాగుచేయ శక్యమైన బాగుచేయ నశక్యమైన కుమ్మరి పాత్రను ఒకడు పగలగొట్టునట్లు నేను ఈ జనమును ఈ పట్టణమును పగలగొట్టబోవుచున్నాను. మరలా బాగుచేయ నశక్యమైన కుమ్మరి పాత్రను ఒకడు పగలగొట్టినట్లు. కుమ్మరి చేసిన పాత్ర పగిలిందనుకోండి, మరలా అది బాగు చేయగలమా? తిరిగి అది బాగవుతుందా? అలాగా ప్రజల్ని తను తన ప్రజల్ని పాపం చేసిన తన ప్రజల్ని ఆయన శిక్షించబోతున్నాడు. ఇంకా మన భాగంలోకి వస్తే పదిహేనవ వచనం, వారికి రక్షణ ఎలా కలుగుతుందో ఆయన చెబుతున్నాడు. పదిహేనవ వచనం, ప్రభువును ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడునగు యెహోవా ఇలాగ సెలవిచ్చుతున్నాడు, మీరు మరలి వచ్చి ఊరకుండుట వలన రక్షింపబడెదరు, మీరు ఊరకుండి నమ్ముకొనుట వలన మీకు బలము కలుగును. మీరు మరలి వచ్చి వారికి రక్షణ ఎలా కలుగుతుందో దేవుడు మార్గాన్ని చెప్పాడు. ఒకటి, మరలి రావాలి, ఆయన వైపు తిరగాలి, ఆయన వైపు తిరగాలి. ఇర్మియా గ్రంథం మూడో అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు. భ్రష్టులైన పిల్లలారా తిరిగి రండి, మీ అవిశ్వాసమును నేను బాగు చేసుదును. మీ అవిశ్వాసమును బాగు చేసు, మీరు తిరిగి రండి అంటున్నాడు. కాబట్టి దేవుని వైపు మరలాలి. రెండవది ఊరకుండాలి. నిర్గమకాండంలో మనం చూస్తాం పద్నాలుగో అధ్యాయంలో వారు తొందరపడుతున్నారు. వెనకాల ఫరో సైన్యాన్ని, రథాలు గుర్రాలు వస్తూ ఉన్నాయి. ఎదర ఎర్ర ఎర్ర సముద్రం అడ్డుగా ఉంది ముందు. అప్పుడు వారు భయపడుతున్న పరిస్థితుల్లో మోషే వాళ్ళతో మాట్లాడుతూ ఉంటారు, మీరు భయపడకండి, యెహోవా నేడు మీకు కలుగజేయు రక్షణ మీరు ఊరక నిలుచుండి చూడుడి. ఊరక నిలుచుండి చూడాలి. మూడవది నమ్మాలి. మూడవది నమ్మాలి. మీరు మరల వచ్చి ఊరకుండుట వలన రక్షింపబడతారు, మీరు ఊరకుండి నమ్ముకున్నట వలన మీకు బలము కలుగును. ప్రభువును నమ్మాలి.
అప్పుడు వారికి రక్షణ మరియు బలము కలుగుతుంది. వారికి రక్షణ కలుగుద్ది, బలము కలుగుతుంది, బలము కలుగుతుంది. అయినా సరే వాళ్ళు సమ్మతించలేదంట. పదహారవ వచనం, అయినను మీరు సమ్మతింపక అలా కాదు, మేము గుర్రంలెక్కి పారిపోతాం, వడిగల గుర్రములెక్కి వెళ్ళిపోతాం అంటున్నారు వాడు. దేవునితో సమ్మతింపక, దేవుని మాటను అంగీకరించక, దేవుడు చెప్పినట్లుగా చేయక మేము గుర్రాలకి వెళ్ళిపోతాం అంటున్నారు. సమ్మతించలేదు వారు. దేవునిని నిరాకరించి ఐగుప్తునకు పారిపోయారు. కానీ వారికి నాశనమే మిగిలింది. నీ మాట నమ్మం, నీ మాట సమ్మతించం, నీ మాట వినం, నువ్వు చెప్పినట్లుగా చెయ్యమని ప్రభుత్వాన్ని మేము గుర్రాలకి పారిపోతామన్నారు. కాబట్టి వాళ్ళు పారిపోవాల్సి వచ్చింది. మేము వడిగల గుర్రాలకి వెళ్ళిపోతాం అన్నారు. కనుక ప్రభువును వాళ్ళని వాళ్ళని తరిమేటువంటి శత్రువు కూడా వడిగలవాడుగా ఉన్నాడు, వడిగలవాడుగా ఉన్నాడు. కాబట్టి వాళ్ళు ఎలా అయిపోయారంటే పదిహేడవ వచనంలో, మీరు పర్వతము నుండి పర్వతం మీద నుండి కొయ్యవలెను, కొండ మీద నుండి జెండావలను అగు వరకు ఒకరి గద్దింపునకు మీలో వెయ్యి మంది పారిపోదురు, ఐదుగురు గద్దింపునకు మీరు పూర్తిగా పారిపోతారు అంటారు. అయినా సరే దేవుణ్ణి వారు సమ్మతించలేదు కనుక, దేవుణ్ణి నిరాకరించి ఐగుప్తుకు వెళ్ళారు కనుక వాళ్ళకు నాశనమే మిగిలింది. అందువల్ల వారు కొండ మీద జెండా వలె మిగిలిపోయారు. కొండపై నుండి జెండా వలె మిగిలిపోయారు. కొండపై నుండి జెండా ఒంటరిగా ఉంటుంది. అలాగ వాళ్ళు ఎక్కువ మంది కాకుండా స్వల్ప జనం అయిపోయారు. మరి గుర్రాలకి పారిపోతాం, వడిగల గుర్రాలకి వెళ్ళిపోతాం అన్నారు. గుర్రం రక్షించగలదా? కీర్తనకారుడు అంటాడు, ముప్పై మూడవ కీర్తన పదిహేడవ వచనం, రక్షించుటకు గుర్రం అక్కరకు రాదు, అది దాని విశేష బలము చేత మనుషులను తప్పింపజాలదు. రక్షించుటకు గుర్రం అక్కరకు రాదు. నూట నలభై ఏడో కీర్తన పదవ వచనం, గుర్రముల బలమయందు ఆయన సంతోషించడు, నరుల కాలి సత్తుయందు ఆయన ఆనందించడు.
కానీ దేవుడు వారిలో శేషాన్ని మిగిల్చాడు. దేవుడు వారిలో ఏం చేశాడు? శేషాన్ని మిగిల్చాడు. కొద్దిమంది మాత్రం మిగిలి ఉన్నారు. కొండ మీద నుండి జెండా వలె అగు వరకు, అంటే కొంత శేషాన్ని ప్రభు మిగిల్చాడు, శేషాన్ని మిగిల్చాడు. నెహెమ్యా గ్రంథం మొదటి అధ్యాయం రెండు మూడు వచనాలు చూస్తే, నా సహోదరులలో హనానీ అని ఒకడును యూదులలో కొందరు వచ్చిరి. చెరబట్టబడిన శేషములో తప్పించుకున్న యూదులను గూర్చి యెరూషలేమును గూర్చి వారిని నేను అడగగా, తప్పించుకొనిన యూదులు, చెరపట్టబడిన శేషములో తప్పించబడిన తప్పించుకొనిన యూదులు, శేషాన్ని మిగిల్చాడు ఆయన. జెకర్యా గ్రంథం పదమూడో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు. దేశమంతటా జనులలో రెండు భాగముల వారు తెగవేయబడి చస్తురు, మూడవ భాగం వారు శేషింతురు. ఆ మూడవ భాగమును నేను అగ్నిలో నుండి వెండిని తీసి శుద్ధిపరిచినట్లు శుద్ధపరుస్తాను, బంగారమును శోధించినట్లు వారిని శోధిస్తాను. వారు నా నామమును బట్టి మొరపెట్టగా నేను వారి మొరను ఆలకిస్తాను. వీరు నా జనులని నేను చెప్పుదును. యెహోవా మా దేవుడని వారు చెబుతారు. శేషించిన వారు మూడవ భాగమును శేషింతున్నట్టు. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం, మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు. లోకారంభము నుండి ఎప్పటి వరకు అట్టి శ్రమ కలగలేదు, ఇక ఎప్పుడునూ కలగబోదు. ఆ దినములు తక్కువ చేయబడకపోయిన యెడల ఏ శరీరము తప్పించుకొనడు. ఏర్పరచబడిన వారి నిమిత్తము ఆ దినములు తక్కువ చేయబడెను. ఏర్పరచబడిన వారి నిమిత్తము. ఈనాడు దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు. శేషము ఇశ్రాయేలులో మిగిలినట్టు, యూదావారిలో శేషం మిగిలినట్టు ఈ దినాల్లో మనల్ని కూడా దేవుడు ఏర్పరచుకుని తన కొరకు తన బిడ్డలుగా శేషముగా మనల్ని ఉండనిచ్చాడు. ఆ శేషములో నీవు నేను ఉండడం ఇది గొప్ప ధన్యకరం, ఇది గొప్ప ధన్యకరం. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి ఈ అధ్యాయంలో. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.